Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బిజెపికి దేశాన్ని పాలించే అర్హత లేదు, నిడదవోలు పట్టణ కాంగ్రెస్ నాయకులు డిమాండ్. భారతదేశ రాజ్యాంగాన్ని అవమానపరిచి అప్రజాస్వామికంగా అధికారాన్ని చేపట్టిన బీజేపీ దేశాన్ని పాలించే అర్హత లేదని తక్షణమే రాజీనామా చేసి దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని నిడదవోలు పట్టణ కాంగ్రెస్ నాయకులు డిమాండ్ చేశారు. నిడదవోలు పట్టణంలోని Santa Market వద్ద భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేసి బీజేపీ యొక్క దిష్టిబొమ్మను నిడదవోలు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు దహనం చేశారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు నియోజకవర్గ Coordinator Medavarapu Bhadrandora, Chinnam Muralikrishna, Agarwal Heeralal, Buddhana Lakshmana Rao, Bhavana Ramesh, Sheikh Nagur, Kaki Kishore, Gurram Ramesh తదితరులు పాల్గొన్నారు.
దేశాన్ని దోచుకోవడానికి ఈ బీజేపీ గవర్నమెంట్ పాటుపడుతుందండి. దీన్ని మేము తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నామండి. ఈ సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని కూలదోస్తున్నారని మేము గట్టిగా నమ్ముతున్నామండి. ఆయన రాజ్యాంగం రాజ్యాంగాన్ని అమలు చేయకోకుండా ఎలక్షన్ కమిషనర్ ఆయన పరిధులు దాటి బీజేపీ కాంగ్రెస్ బీజేపీ గవర్నమెంట్ తోటి కుమ్మక్కయ్యి దొంగ ఓట్లు పుట్టించారని ఇందాక చెప్పాను మీకు. ఈ సందర్భంగా బీజేపీ కటౌట్ను కూడా బీజేపీ దిష్టిబొమ్మను ఇవాళ తగలబడడం జరిగిందండి. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందండి. ఈ ఎలక్షన్ కమిషన్ రిటైర్ అయ్యి ఎక్కడ దాకా ఉన్నా కానీ తీసుకొచ్చి మరీ మేము శిక్ష పడేలాగా చేస్తామని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ధీమాగా ఉన్నామండి.